TV9 తీరు మారుతుందా? మళ్ళీ TDP భజన మొదలెట్టేసిందా? చంద్రబాబుకి వ్యతిరేకంగా గడిచిన 5 ఏళ్ల పాటు అనేక రకాల కథనాలతో విరుచుకుపడిన ఛానల్ మనసు మార్చుకుంటుందా? అనేక రకాల ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఇటీవల TV9 యజమానిగా ఉన్న my homes Rameswar Rao నేరుగా వచ్చి చంద్రబాబుని కలిశారు. ఆయనతో పాటు ఆయన తనయుడు కూడా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో చంద్రబాబుతో భేటీ అయ్యారు. సుదీర్ఘమైనటువంటి చర్చలు కూడా సాగించారు. దీని సారాంశంగానే ప్రస్తుతం TV9లో వస్తున్నటువంటి కథనాలుగా అంతా భావిస్తున్నారు. TV9 ఇటీవల స్వరం మార్చింది. అమరావతి అభివృద్ధి విషయం మీద అనేక రకాల కథనాలు ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతుందన్నట్టుగా రాతలు రాస్తుంది. ఇది ఆశ్చర్యకరమైనటువంటి వ్యవహారం. ఎన్నికల ముందు వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భజనలో ఆ ఛానల్ కనిపించింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత తన సహజ ధోరణిని ప్రదర్శిస్తుంది. చాలా కాలంగా TV9 ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించడం అనే విధానాన్ని అనుసరిస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా అదే పద్ధతిలోకి దిగినట్టుగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే పరిస్థితులు ఉన్నాయి. TV9లో యజమానులుగా ఉన్నటువంటి megha krishna reddy, my homes Rameswar Rao ఇద్దరు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయనతో చాలా సన్నిహితంగా మెలిగారు. ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ చంద్రబాబు గూటికి చేరారు. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మేఘా కృష్ణారెడ్డి సంబంధించినటువంటి స్వగ్రామానికి వెళ్ళి అక్కడ ఆలయ పూజా కార్యక్రమంలో పాల్గొని వచ్చారు. దాని మీద తెలుగు తమ్ముళ్ళు చాలామంది విరుచుకుపడ్డారు, చాలా తప్పు పట్టారు. మేఘా కృష్ణారెడ్డి అవినీతికి పాల్పడుతున్నారు, పోలవరంలో అనేక దందాలు చేస్తున్నారంటూ విమర్శించిన Telugudesam పార్టీ నేరుగా మేఘా కృష్ణారెడ్డి ఇంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తీరు మీద పెదవి విరిచారు. అయినప్పటికీ చంద్రబాబు మేఘా కృష్ణారెడ్డి నిర్మించినటువంటి ఆలయానికి వెళ్లారు, ఆయన కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలిగారు. ఆ ప్రాంతాన్ని గుడ్లవల్లేరు మండలాన్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మేఘా కృష్ణారెడ్డి తీసుకోవాలని కూడా పిలుపునిచ్చారు. ఇలాంటి రకరకాల కార్యక్రమాలు ముగిశాయి. ఆ తర్వాత నేరుగా my homes Rameswar Rao వచ్చి ఏపీ సచివాలయంలో చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఇదే సమయంలో my homes Rameswar Rao 20 ఏళ్ల క్రితం తీసుకున్నటువంటి భూముల విషయంలో ఎటువంటి పరిశ్రమలు నిర్మించకపోవడంతో ఆ భూములు తిరిగి అప్పగించాలని పల్నాడు జిల్లాలో ఆందోళనలు కూడా సాగాయి. My homes పేరుతో సిమెంట్ కంపెనీ నిర్మాణం కోసం తీసుకున్నటువంటి భూముల్లో ఎటువంటి కార్యకలాపాలు చేపట్టకపోవడంతో ఆ భూములు తమకు తిరిగి అప్పగించాలంటూ రైతులు ఆందోళనకు పూనుకున్నారు. దీంతో కేవలం ఆ భూములను పరిరక్షించుకోవడం కోసమే చంద్రబాబుతో భేటీ అయ్యారా, లేకుంటే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉదయించాయి. ఏమైనప్పటికీ కూడా ఈ పరిస్థితుల్లో మేఘా కృష్ణారెడ్డి స్వగ్రామానికి సీఎం చంద్రబాబు వెళ్ళడం, మైహోమ్స్ రామేశ్వరరావు అమరావతి వచ్చి చంద్రబాబుతో భేటీ కావడం, ఈ పరిణామాల తర్వాత ఇప్పుడు TV9 స్వరం మార్చేసినటువంటి తీరుని మనం చూస్తున్నాం. ఇది పూర్తిగా మరోసారి చంద్రబాబు రాగం అందుకోబోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇది ఎన్నాళ్ళు ఉంటుంది, ఎంతకాలం పాటు TV9 స్వరం మార్చుకుని చంద్రబాబు గానం ఆలపిస్తుంది, ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలు. అధికారంలో ఎవరుంటే వాళ్ళందరికీ వంత పాడడం అనే TV9 సిద్ధాంతం మరోసారి బహిర్గతమవుతున్నట్టుగా కనిపిస్తుంది. అయితే దీన్ని TDP నేతలు, TDP శ్రేణులు ఏ మేరకు స్వీకరిస్తారు? TV9 మీద అనేక రూపాల్లో విమర్శలు చేసినటువంటి Telugudesam పార్టీ శ్రేణులు ఇప్పుడు ఏ రకంగా జీర్ణం చేసుకుంటాయి అనేది కీలకమైనటువంటి అంశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.